నాంపల్లి అసెంబ్లీ గుడిమల్కాపూర్ డివిజన్లో ఆదివారం ఎంపీ ల్యాండ్ నిధులతో నిర్మించిన హాల్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నాంపల్లి అసెంబ్లీ గుడిమల్కాపూర్ డివిజన్లో ఆదివారం ఎంపీ ల్యాడ్స్ నిధులతో నిర్మించిన హాల్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, దేశంలోనే హైదరాబాద్ అత్యంత ప్రాముఖ్యత ఉన్న నగరం, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం హైదరాబాద్ అన్నారు. హైదరాబాద్ నగరంలో మౌలిక వసతుల కల్పనకు అందరం కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. హైదరాబాద్ నుంచే అధిక ఆదాయం వస్తున్నా కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదని, హైటెక్ సిటీ ప్రాంత అభివృద్ధిపై చూపిస్తున్న శ్రద్ధ పాత నగరంపై దృష్టి సారించడం లేవని, ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం పాత నగరం అభివృద్ధిని పట్టించుకోవడం లేదన్నారు. నగర అభివృద్ధికి సమగ్రమైన ప్రణాళిక, మాస్టర్ ప్లాన్ను రూపొందించి అన్ని ప్రాంతాల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని, రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ చూపి హైదరాబాద్ నగర అభివృద్ధికి నిధుల కేటాయింపులు పెంచాల్సిన అవసరం ఉందన్నారు. బస్తీల్లో రోడ్ల నిర్మాణం, పార్కుల అభివృద్ధి, తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ ఆధునీకరణ వంటి అనేక మౌలిక వసతులను కల్పించాలన్నారు.